అందరికీ నమస్తే. నేను మీ Revathi Dalavayi. శరన్నవరాత్రుల్లో పదవ రోజున మహర్నవమి నవమి రావటం వలన దుర్గా నవమి అని, మహానవమి అని పిలుస్తారు. భారతదేశం అంతటా మరియు ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న భారతీయ ప్రవాసులు జరుపుకునే నవరాత్రి లేదా దుర్గా పూజ అనే హిందూ పండుగల్లో ఈరోజు చాలా ముఖ్యమైనది. పూజ చివరి రోజున విజయదశమి అంటారు. దక్షిణ భారతదేశంలో మహర్నవమి ఆయుధ పూజ లేదా అస్త్ర పూజగా కూడా జరుపుకుంటారు. అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించటం వల్ల ఆమె మన మనస్సుల్లో జరిగే మంచి చెడుల మధ్య యుద్ధానికి ప్రతీకగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈరోజు అమ్మవారి అవతారాన్ని మహిషాసుర మర్దినిగా పిలుస్తారు. మహిషాసురుని చంపిన ఆమె ఈ అవతారంలో పూజలు జరుపుకుంటాం అన్నమాట. ఈ పది రోజుల పండగల పూజల్లో మహర్నవమి చాలా ప్రశస్తమైంది. నవమి రోజున నవమి హోమం అనే ప్రత్యేకమైన ఆచారం ఉంది. ఈ రోజున చేసే పూజ నవరాత్రి పండుగల రోజులు తొమ్మిది రోజులు చేసే పూజతో సమానమని నమ్ముతారు. కొన్ని ప్రదేశాల్లో నవమి బలి లేదా జంతువులను బలిచ్చే పురాతన సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఈ రోజున జరిగే ఇతర పూజలు సువాసని పూజ మరియు దంపతి పూజ అని చేస్తారు. మైసూరులో ఈ రోజున రాజఖడ్గాన్ని పూజిస్తారు మరియు ఏనుగులు ఒంటెల మీద అమ్మవారిని ఊరేగింపజేస్తారు. దుర్గాదేవిని మహిషాసుర మర్దినిగా లేదా సిద్ధిదాత్రిగా పూజిస్తారు. ఈ పండుగ విజయము, శ్రేయస్సు మరియు ఐశ్వర్యం కోసం జరుపుకుంటారు. అలాగే యువతులకు కన్యా పూజ చేసి ఆశీస్సులు కోరుకుంటారు. నవరాత్రుల సమయంలో చేసే పూజల్లో ఇది చివరి రోజుగా చెప్పుకోవచ్చు. దుర్గాదేవిని మహిషాసుర మర్దినిగా అలంకరింపజేసి పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో మహానవమిని ఆయుధ పూజతో కూడా జరుపుకుంటారు. ఇది సాధనల విజయాన్ని, పురోగతిని సూచిస్తుంది. నవరాత్రుల సమయంలో చేసే పూజల్లో మహిషాసుర మర్దినిగా అలంకరించి అమ్మవారిని పూజిస్తారు. రూపం ఆనందం, శ్రేయస్సు మరియు కోరికల నెరవేర్పును సూచిస్తుంది ఈరోజు. ఈరోజు దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాల్లో ఒకటైన సిద్ధిదాత్రిని కూడా పూజిస్తారు.
మహర్నవమి జరుపుకునే సాంప్రదాయము పురాతన కాలం నాటిది. ఇది దుర్గాదేవి మహిషాసురుడి మర్దుని మహిషాసురునిపై చేసిన యుద్ధం యొక్క దైవిక పురాణాల్లో పాతుకుపోయి ఉంది. హిందూ గ్రంథాల ప్రకారము దుర్గాదేవి తొమ్మిది రోజుల భీకర యుద్ధం చేసి చివరికి తొమ్మిదో రోజు రాత్రిన మహిషాసురుణ్ణి సంహరించిందని ఈ పండుగను మనము జరుపుకుంటూ ఉంటాము.